గుంటూరు నగరపాలక సంస్థ నూతన కమిషనర్గా పులి శ్రీనివాసులు బాధ్యతలు స్వీకరించిన అనంతరం నగరపాలక సంస్థ పరిధిలోని పలు ప్రాంతాలలో విస్తృతంగా పర్యటిస్తూ అక్కడ సమస్యలను గుర్తిస్తూ త్వరితగతిన వాటిని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని గోరంట్ల కొండ మీద ఉన్న కాలనీని పరిశీలించారు. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను గుర్తించి మంచినీటి సమస్య లేకుండా నిర్మిస్తున్న రిజర్వాయర్ పనులను పర్యవేక్షించి త్వరగా పూర్తి చేయాలని సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు.
ఇదంతా పైప్ లైన్ అయిపోయింది.
అయిపోయింది. ఇది అయిపోయింది సార్. మనం వచ్చినప్పుడు పూర్తి చేసాం. ఈ ట్రాక్ అయిపోయింది. రైల్వే పర్మిషన్ తీసుకొస్తే రైల్వే ట్రాక్, రైల్వే పర్మిషన్ ఇది కూడా పూర్తి చేసాం. తర్వాత ఇక్కడ దాకా వేసుకొచ్చాం. ఇది మీద మనం కార్ ఆగి చేసాం సార్. ఆ పాయింట్ దాకా పైప్ లైన్ చేసి ట్రీట్మెంట్ చేసాం. టిడ్కో లైన్ ఉంది సపరేట్.
చిన్న 500 ప్లస్ 200.
కూడా పైప్ లైన్ వెళ్ళిపోయింది.
ఇలా వెళ్ళిపోయింది.
అందులో సప్లై కంటే నడుస్తుంది సార్.
ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
100 కుటుంబాలు ఉన్నాయి సార్.
100 కుటుంబాలకి
100 కుటుంబాలు పైన ఉన్నాయి.
3 ట్యాంకులు వస్తాయి, రావడానికి వస్తాయండి. ఒక రమ్ము వస్తాయి, ఇంటికి ఒక రమ్ము వస్తాయి. మంచి నీళ్ళకి ఇంకా అయ్యే వాడుకోవాలి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తే బాగుంటుంది మరి మీకు?
రోజు మార్చి రోజు బాగుంటుంది.
రోజు మార్చి
రోజు వస్తే కాస్త ఇబ్బంది ఉండదు.
అమ్మా కదా, రోజు బాధ రోజు అయితే అందరూ సరిపోతాయి. అన్నిటికీ అయ్యే.
5 రోజులు కూడా ఒక్క రమ్మే వాడేది సార్. ఇక్కడ వేరే నీళ్ళు కూడా అసలు ఏం లేవు.
పంపిస్తామ్మా, రోజు మార్చి రోజు పంపిస్తాం.